సరే, ఇవన్నీ వెలువెత్తుతూ ఉన్నాయి. ఇప్పటికి మనము మన పైన ఉన్నది మనం దులిపేసుకోవాలి, కడిగేసుకోవాలి, బురద పడ్డది అని చెప్పేసి ఖచ్చితంగా మనకు ఏం చేయకపోతే, సహకరించకపోతే చాకరీ పెడతామని చెప్పేసి అయితే revanth reddy గారు అన్నటువంటి అంశాలు అయితే చూస్తూ ఉన్నాం. ఇది ఒక అంశం, ఇది ఇప్పుడు చర్చించుకున్నటువంటి అంశం. ఇంకొక అంశం ఏంది అని అంటే, 5 ఏళ్ళు పాలించుకోండి అని కేసీఆర్ అన్నాక ఇక ప్రభుత్వాన్ని కూల్చేదెవరు? కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి if you case ఆయన మదిలో నేను ప్రభుత్వాన్ని కూల్చాలి అని అనుకుంటే ఇమ్మీడియట్గా కూల్చేస్తాడు. 2 days చాలు, జస్ట్ 2 days. ఎందుకు అంటే రాజకీయంగా ఒక telangana రాష్ట్రంలో చాలామంది రాజకీయవేత్తలు చెప్పేటటువంటి అంశం ఏంది అని అంటే, revanth reddy ఒకవేళ రోజుకి 24 గంటల్లో 10 గంటలు రాజకీయాల గురించి ఆలోచిస్తే, మోదీ గారు 15 గంటల గురించి ఆలోచిస్తే, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా 12 గంటలు ఆలోచిస్తే, కేసీఆర్ మట్టుకు 24 గంటలకు 24 గంటలు రాజకీయాలే ఆలోచిస్తాడు. తన పార్టీని అంత ఈజీగా అధికారం కోల్పోయే విధంగా తను చేయడు. సో తను గత 2 రోజుల కింద చెప్పినటువంటి అంశం గమనించినాం. స్మెల్ చేసిన నేను ప్రభుత్వం పడిపోతుంది, కొంత వ్యతిరేకత ఉన్నది అన్నది స్మెల్ చేసిన అని అన్నాడు. కాకపోతే ఏదో అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయాలు కాదు ప్రభుత్వ ప్రజల మనసులు గెలుచుకోవడం అంటే, అది తనకు కూడా తెలుసు. సో తను కానీ ఏది జరిగితే అది జరిగింది. 14 ఏండ్లు మేము ప్రతిపక్షంలోనే ఉన్నాం, పోరాటమే చేస్తూ ఉన్నాం, ఉద్యమ పార్టీగా ఉన్నాం మేము, ఇంకొక 5 ఏళ్ళు మాకు పెద్ద పని కాదు అని చెప్పేసి ఆయన ఆ నిర్ణయం తీసుకొని ఎప్పుడైతే డిక్లరేషన్ జరిగిందో ప్రభుత్వం ఏర్పాటుకు ఆయన నిమ్మలంగా ప్రగతి భవన్ను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఆయన ఇబ్బంది పడకుండా తన సొంత కారులో తనకున్న నివాసం ఫామ్ హౌస్ దగ్గరికి పోయినటువంటి అంశం అయితే మనం గమనించినాం క్లియర్గా రాష్ట్ర ప్రజలందరూ కూడా. లేదు ఆ రోజే ప్రభుత్వాన్ని చేయాలనుకుంటే వాస్తవానికి కాంగ్రెస్ అని అంటా ఉంటుంది కదా, మోడీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని, బీఆర్ఎస్ ఒకటే అని. ఆ రోజే ఒక్క మాట మోడీకి ఫోన్ చేసి ఇక్కడ ప్రభుత్వం పడిపోతుంది, మనం ప్రభుత్వం నిలబెట్టుకోవాలి అని చెప్పేసి కేసీఆర్ ఒక కాల్ చేసి ఉంటే కనుక ఇక్కడ గెలిచినటువంటి 64 మందిలో 15 నుంచి 20 మందిని గుంజేటోళ్ళు ఆ ఒక్కటే రోజున. ఏ రాజకీయ పార్టీ నాయకుడు అమ్ముడుపోని రాజకీయ పార్టీ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు ఉన్నాడో మీరు చెప్పండి. ఇది వాస్తవం కాదా? కేసీఆర్ గారు కనుక ఒకవేళ ప్రభుత్వం ఏర్పరచుకోవాలి, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూల్చాలి అనుకుంటే 2 రోజుల పని, ఇదైతే క్లియర్. కేసీఆర్ గారికి అటువంటి పని చేయాలన్న ఆలోచన లేదు అన్నది ఇవాళకైతే క్లియర్ అయిపోయింది. నిజంగా ఒకవేళ revanth reddy గారు నా విన్నపం ఏంది అని అంటే, మాకున్న అవగాహన ప్రకారం ఏంది అని అంటే, మీ పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు, మీకు కూడా తెలుసు. revanth reddy గారు రెడ్డి, ఇంకొక రెడ్డి, ఇంకొక రెడ్డి, నేను పేర్లు చెప్పట్లేదు, ఇంకొకరు ఒక నలుగురు ఉన్నారు. నలుగురు నుంచి మొత్తం ఒక నలుగురు నుంచి ఐదుగురు ఉన్నారు. ఆ మంత్రులు చాలు. revanth reddy ఎప్పుడు లేస్తాడా? నిజంగానే revanth reddy ఆ కుర్చీలకని చెప్పులు లేస్తాడా? ఆ కుర్చీ తీసుకొని పోదాం, సీఎం కుర్చీలో నేనుండాలి, ఆయన ఏంది ఉండేది, నేను సీఎంను కావాలి, నేను పదవులు లెక్క చేయలే అని చెప్పేసి ఒక నాయకుడు, నేను చాలా సీనియర్ను టీపీసీసీ వ్యవహరించిన అని ఒక నాయకుడు, సిఎల్పి లీడర్గా ఉన్నా అని ఒక నాయకుడు, revanth reddy గారి తర్వాత రాష్ట్రంలో క్రేజ్ ఉన్న లీడర్ నేనే అని చెప్పేసి ఒక నాయకురాలు, ఇట్లా చాలామంది కూడా సీఎం స్థానం కోసం చాలామంది ప్రాకులాడుతున్నారు. మీరు వారిని చక్కబెట్టే ప్రయత్నం చేస్తే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూలగొట్టదు. ప్రభుత్వాన్ని కూలగొట్టే పని కనుక ఒకవేళ కేసీఆర్ గారే చేస్తే కనుక కేసీఆర్ గారి పైన telangana లో తీవ్రమైన వ్యతిరేకత అయితే వస్తుంది. ఎందుకు అనంటే telangana ప్రజలే కదా నిర్ణయం తీసుకుంది, మీకు ఇన్ని స్థానాలు కల్పించి మిమ్మల్ని ప్రభుత్వం ఏర్పరచుకునే విధంగా ప్రజలు ఓట్లేసిర్రు అని అంటే కేసీఆర్ గారిని విస్మరించారు ప్రజలు, వద్దు అనుకుర్రు, ఇక చాలు అనుకుర్రు. చాలు అనుకున్న తర్వాత ప్రజలను మళ్ళా ఒత్తిడితోటి నేనే ఉంటానంటే ఏ ప్రజలు కూడా స్వాగతించరు, ఆహ్వానించరు, ఎవరు కూడా స్వాగతించరు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు. సో అవకాశం అది లేదు, నన్ను వద్దన్నాక నేను ఆడికి పోను, నాకు ఇచ్చినప్పుడే తీసుకుంటా అని మనసు నిమ్మలం చేసుకున్నటువంటి వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి వారిలో. సో ఆ వాళ్ళ నుంచి ఎటువంటి threatening లేదు.
revanth reddy నాయకత్వంలో
ఉన్నది అల్లా ఎక్కడి నుండి అని అంటే మీ పార్టీ నాయకుల నుంచే ఉంటుంది, ఇది గమనించాలి. రైట్. ఇది మరి revanth reddy గారు మాట్లాడినటువంటి అంశాలు, దానికి సంబంధించి చూసినాం. telangana సోయి లేనోడు సీఎం, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే రాష్ట్ర ప్రజలు ఊరుకోరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ తీవ్ర ఆగ్రహం. ఏంది అని అంటే కేటీ రామారావు గారు ఏమంటారు, telangana ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే రాష్ట్ర ప్రజలు ఊరుకోరు. రాష్ట్ర ప్రజలు నిజంగా ఎవరు దెబ్బతీసినా, if in case మీరేమన్నా మాట్లాడినా కూడా telangana రాష్ట్ర ప్రజలు ఊరుకోరు. telangana రాష్ట్ర ప్రజలకు కావాల్సింది నిజంగా telangana లో ఉన్నటువంటి ఆ కల్చర్లో వచ్చినటువంటి అంశం ఏంది అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఆత్మగౌరవం కోరుకుంటారు, సెల్ఫ్ రెస్పెక్ట్. అంటే గానేంది మనం అడిగేది మనకు లేదా, అది ఎంత ఉన్నా సరే, అది రూపాయి ఉండని 2 రూపాయలు ఉండని, గానేంది అడిగేది మాకు లేదా అన్న ఆత్మగౌరవం అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి గుండెలలో ఉంటుంది.